తవ్వుతున్నావేంది?
ఇక తవ్వపోతే ఎట్లా బిడ్డ? వీడికి మూడు సార్లు తవ్వినాము, పెట్టి రెండు నెలలు.
ఆ, ఆ,
గడ్డి బాగా అవుతుంది, తవ్వినా కొద్ది గడ్డి పెరుగుతుంది. వాన కొట్టి పెద్ద వాన కొట్టి చెట్లు ఖరాబ్ అయినాయి, సగం పడ చచ్చిపోయినాయి.
ఉమ్,
ఇక ఉన్న కర్రలు వేయాలని ఇక తవ్వుతున్నాము, దాంట్లో కొడుతున్నాము. మూడు మట్ల ఇప్పుడు వేస్తే మూడు సారి మూడోసారి మందేసుడు, ఇక తవ్వుడు, నీళ్ళు పెట్టుడు, ఇక ఇంట్లోనే పెడుతున్నాం.
ఉమ్.
ఇక దేవుందా పంట వస్తుందో ఏం చెప్తుందో. ఇప్పుడు చెట్లు జర్ర ఎగురు పెట్టినాయి, మొన్నదాకా ఏడొక్క కర్ర కనిపించలే. ఇప్పుడు జర్ర చెట్లు సార్లు సార్లు కనబడుతున్నాయి, జర్ర ఎగురు పెట్టినాయి. ఇక తెల్లారితే వదిలితే ఇంట్లోనే ఉండవుతుంది. మూడోసారి తవ్వినాము,
ఇప్పుడు ఎన్ని రోజులు ఆ చెట్లు పెట్టి?
రెండు నెలలు.
రెండు నెలలు అయిందా? రెండు నెలలకు గింత పెరిగినాయింది.
గింతే పెరిగినాయి, వానలకు ఖరాబ్ అయిపోయినాయి.
వానలు కరువైనాయా? మొన్న కొట్టిన వాన ఘోరంగా కొట్టింది కదా.
ఘోరంగా కొట్టింది, కయ్యలు పడ్డాయి, ఒడ్డు తిని మొత్తం చంద్ర చంద్ర అయింది.
రెండు వడ్లకు కయ్యలు పడ్డాయా?
ఉసుక మేర పెట్టినాయి, కయ్యలు పడ్డాయి, ఇక మొత్తం ఖరాబు ఖరాబ్ అయింది, చేనులన్నీ ఖరాబ్ అయినాయి.
ఉమ్, గోసన ఉంది పంట పండించుడు ఇంత గోసన.
ఇంత గోస కాకపోతే పుణ్యానికి వస్తాయి. రైతులు అంటే ఉత్తగానే బతుకుతుండ్రు, ఉత్తగానే కూరగాయలు పండుతున్నాయి అనుకుంటారు. ఎంత కష్టపడితే కూరగాయలు పండాలి, ఎంత గడ్డి విక్తే, ఎన్నిసార్లు మంది ఎత్తే, ఎన్నిసార్లు తవ్వితే పుతం కావాలి.
మిర్చి ఎన్ని నెలల పంట?
నెల పదిహేను రోజులు నారు పెట్టి రెండు నెలలు, ఇంకా నెల రోజులకు పిందెలు పడతాయి, కాయలు పడతాయి,
ఉమ్, ఉమ్. ఇప్పుడు పూత వస్తుందా?
పూత వస్తుంది.
ఉమ్.
ఇంకా నెల కావాలి చేతికి రావాలంటే కాయలు.
ఇంకా నెల.
అంత కష్టం.
ఇప్పుడు రేటు ఉంది కానీ కాట కాసేవాకి రేటు ఇట్లనే ఉంటుందా?
తెలియదు, ఎనుకోలు ముందు రోజులు అందే వరకు తక్కువ అవుతుంది ధర.
మీకు రేటు మంచిగా అందాలి.
ఇది దేవుని దయ, ఎంత కష్టం చేస్తే ఈ పంట.
అలా తాత దంట కొట్టుకొస్తుందా? తాతకి ఎప్పుడు కష్టమో ఉంది దంట కొట్టుడు.
ఏ వద్దంటే కొడుతూనే ఉంటాడు. నేను తవ్వుతా తీయి అంటే కైకిలో పెట్టుకుని తవ్వుతా అంటే తవుడు ఏమద్దు నేనే దాంతో కొడతా అంటాడు.
ఉమ్. ఇక కైకిళ్ళకు పైసలు కావాలి కదా అని.
నాలుగు వందలు అయితే ఒక మనిషి వస్తుంది.
నాలుగు వందలా ఒక్క కైకిలి?
లేకపోతే వాళ్ళు ఆనంగినంగా తాగుతారు, మన లెక్క తాగుతా పోతుంది.
మన లెక్క నీట్గా తాగుతారా? గడ్డి బాగానే మొలిచింది కదా.
ఓ కర్ర కర్రకు ఇంకా దంత కొట్టంగా పోంగా మిగిలింది కదా, తవ్వితే మళ్ళా గడ్డిలే ఎత్తుంది మాత్తుగా.
మొన్న మొన్ననే తాగుతారు కదా.
మొన్న మొన్న తవ్వినా కానీ ఇక నీళ్ళు పెడతాం కదా, గడ్డి లేస్తూనే ఉంటుంది.
ఇక గిట్ల మొలిచింది గడ్డి. ఈ తాత దంటె కొట్టుకొత్తుండు. ఇక ఇంత మంచిగా అవుతుండు దంటే. గిట్లున్నాయి చెట్లు. ఇక నానమ్మ తవ్వుకొత్తుంది.
ఈడ తాత దంత కొడుతుండు. గడ్డి బాగా మొలిచింది. మొన్న మొన్ననే దవ్విర్రు, వారమన్న కాలే మళ్ళీ మొలిచింది గడ్డి. గడ్డి మొలిచిన కొద్దీ ఇదే గోస. చెట్లు మంచిగా పెరగాలంటే ఇట్లా గడ్డి తీసేయాలి. పచ్చగా అయినాయి చెట్లు, వానకు అన్నీ చచ్చిపోయినాయి. ఒత్తుగా అయితే పలచగా అయినాయి. అయ్యో చూడు తాత ఎట్లా దంతే కొట్టుకొస్తుండో. ఎప్పుడు ఇంతే గోస ఈ తాతకు. పంట వండాలంటే కష్టపడాలంటారు. ఒక్కడే ఎట్లా కొట్టుకొస్తుంది చూడు. తాత ఎప్పుడు దంతే కొట్టలేనా నీ పని?
ఇది మూడో తాప
మూడో తపన
మూడో తాప కొట్టాలి, మందు వేయాలి, మందు కొట్టాలి.
గింత గోస అవుతుంది కదా,
ఇక ముసలోళ్ళకి ఏం పని, అదే పని. ఇక ఇంకేమన్నా వేరే పని ఏం లేకపోయే.
అయినా నువ్వు మంచిగా చేసుకుంటాను. ఎండగవుతుంది కొద్దిసేపు నీడ గూకపోయినావు, అయిపోయినాక ఊకుంటావా? అందెత్తురా తాత ఇయ్యాల చెట్లకు.
ఎత్తాం
ఏమేమి మంది ఇది?
ఊరియా అడుగు మందు.
ఓల ఓల ఎత్తుర్రు?
ముసలో నేను ఇద్దరం.
ఇద్దరే ఎత్తుర్రా? అందెత్తారా?
ఇద్దరం వేయాలి, ఇద్దరు ముసలోళ్ళు మంది వేయాలి.
ఇద్దరు ముసలోళ్ళేనా? అరవై ఉంటారా? అరవై ఐదు ఉంటాడా?
అరవై ఐదు ఉంటాడు,
అరవై ఐదు ఉంటాడా? నువ్వు
నేను అరవై ఉన్నా.
అరవై ఉన్నావా? అగో పోతున్నావు, మొదలు పెట్టుతాను తాత.
మొదలు పెడుతుంది పోతుండు, నేను కూర్చోవద్దు.
ఏం చేస్తుంది?
దెబ్బ దెబ్బ ఎత్తది మనవరాలు, మస్తు ఎత్తది. మేము ఒక కోనరు వెళ్తాము, రెండు కోనరు వెళ్తుంది.
ఇలా ఏమేమి మందు కలిపిర్రు? రెండు రకాలు.
అడుగు మందు కొంచెం ఊరియా
రెండు రకాల
ఇంటిని గొల్లు కూడా కలిపిండు మొన్నసారి, కానీ ఎలా కలపలే.
ఏంటి ఇంకోలు ఎందుకు?
రోగం రాకుండా ఏమన్నా పురుగున్న చచ్చిపోతుంది. జర్ర నిన్న అలా సుడుపు అవుతుంది బిడ్డ చెట్లు. మొన్నటిదాకా రోజు వచ్చుకుంటా కలకల అనిపించింది. వాన కొట్టి అన్ని దెబ్బతిన్నాయి.
వానకు మొత్తం చచ్చిపోయినాయా?
అన్ని కయ్యలు కొట్టినాయి, వడ్ల పొంటి ఉసుక మేరు పెట్టింది, కళ్ళం కళ్ళం వెలుపు. ఇక ఇక్కడ కయ్య కొట్టింది, అక్కడ మూడు జాగాల కయ్యలు కొట్టి మూడు జాగాల ఉసుక మేరు పెట్టింది. కర్రలు మురిగిపోయినాయి, అన్నీ చచ్చిపోయినాయి. గీ గడ్డకే మంచిగా ఉన్నాయి, అటు మొత్తం పోయినాయి.
అయ్యా ఇప్పుడు మంచిగానే వస్తుంది, మంది ఎత్తారు కదా.
ఇక రాని ఇక ఇన్ని రోజులు కూడా కష్టపడేందుకు దేవుడు ఏమైనా సాయం చేయపోతాడా?
చేస్తాడు. ఇప్పుడు మంచిగానే వస్తుంది, మంది ఎత్తారు కదా.
ఇక రాని ఇక ఇన్ని రోజులు
ఇద్దరే కష్టపడుతుర్రు.
మా కొడుకు కోడలు చేయకమన్నారు కానీ మేమే చేస్తున్నాం.
మరి ఎందుకు చేసుకుంటారు?
మీరు ఎందుకు చేస్తున్నారు, మేము లేమా అని మా అన్నారు కానీ మాకు ఇంటికాడ ఉండబుద్ధి కాక చేసుకుంటున్నాం.
చేసి చేసి ఉండబుద్ధి అవుతలేదా?
ఇవాళ దాకా చేసిన రెక్కలే ఇప్పుడు ఇంటికాడ ఉండాలంటే అస్సలు ఉండబుద్ధి కాదు, దొడ్డి దొల్లినట్టు అనిపిస్తుంది. ఇటు అత్తే జర గడుపుకు మంచిగా అనిపిస్తుంది. ఇంత పని చేసుకుంటే చేసుకున్నాం కదా పని అన్నట్టుగా తృప్తి ఉంటుంది.
మంచిగానే చేస్తుర్రు ఆయన. ఈ ఎల్లిగడ్డ కూడా మీదేనా?
ఎల్లిగడ్డ మాదే,
మంచిగానే పెట్టిర్రు.
ఎల్లిగడ్డ పెట్టినాము, ఉల్లిగడ్డ పెట్టినాము, పసుపు అల్లము ఇది అంతా మాదే,
పసుపు మంచిగానే పెట్టిర్రు.
మా మందం ఇంట్లో మందం.
ఏందా మందేసుడు?
అయిపోయి.
ఇది అంత వేసిర్రా? మంచిగానే వేసిర్రు. తాత
చెట్టు పెరుగుతుంది.
చెట్టు పెరగతనుక
ఆర్గానిక్ మందు, జీవామృతం తయారు చేసినాం ఆర్గానిక్ డ్రమ్. మాకు అయితే వాసన మంచిగా వస్తలేదు కానీ అందులో ఉన్నట్టే తయారు చేసినాం.
చెట్లు బలంగా ఉంటాయా? ఇది అదే మందా?
అదే మందు పది రోజులే కలిపి
ఎందుకోసం ఇది?
ఇగురు కోసము, దోమ రాకుండా చెట్టు ఎదుగుదలకు ఇగురు మంచిగా వస్తుందట, పూత మంచిగా వస్తుందట. బుక్కులనే ఉన్నాయి.
ఎవరు కోతురు? నువ్వు కోతున్నావు తాత?
ఇలా దొరికితే చదివి చేసినాం పది రోజుల కింద.
చెట్లు పల్చగా ఉన్నాయి కదా
కెమికల్ అయితే ఇటు అటు సంపకత్తే బతుకుతాయి కానీ ఇది అంతగానం బగ్గ పనిచేయదు ఆర్గానిక్.
తాత. అన్నకెందుకు అప్ప చెప్పినావు?
శాత కాకుంటున్నది.
చేతనైతలేదు. పొద్దంతా దంత కొట్టవా, చేతనైతలేదా?
కొంత.